ఓం శ్రీ సాయిరామ్. నేను సత్యసాయి సేవ. నా పేరు ఇందిరమ్మ, జక్కేపల్లి. దాదాపు ఇప్పుడు 18-19 సంవత్సరాలు సత్యసాయి సేవలో పాల్గొన్న. పుట్టపర్తి ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నా. మధ్యలో ఒక 2 సార్లు ఆరోగ్యం బాగలేక రాలేకపోయినా. ఈ తర్వాతకు పోతూనే ఉన్నా. ఇక స్వామి సేవ జన్మ జన్మలకు ఆయన పాద సేవ చేస్తాను అని నమ్ముకున్నా ఇక నేను స్వామిని. ఆ తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చినా స్వామిని చూస్తూనే ఉన్నా. ఇంకా తర్వాతకి నా పిల్లలంటే చెట్టు కాకపోయినా కానీ నా మనవలు మనవరాలు చెట్టు కావాలని కోరుకున్నా. ఒక విషయంలో మాత్రం నాకు మనీ వస్తుంది పోతుంది, కానీ అది సెట్ కావట్లేదు. కానీ అది నమ్ముకున్నా, అది సెట్ చేసిండు స్వామి, చేసిండు. అది ఎవరితో చెప్పుకోవద్దు అనుకున్నా నేను, సెట్ చేసిండు.
ఓకే. పర్లేదు.
కానీ నా మనవాళ్ళు మనవరాలు మంచిగా చదువుకుంటుండ్రు.
ఆ!
వాళ్ళు కూడా చక్కగా స్వామిని నమ్మారు. నానమ్మ నీ సేవలు మేము కూడా పాల్గొని ఆ స్వామిని ఎప్పటికీ తలుస్తూనే ఉంటాం. నీ ప్రకారంగా నీ కోరిక ప్రకారంగానే ఆ స్వామిని తలుసుకున్నాం కాబట్టి అదే విధంగా మేము చదువుకొని నువ్వు అనుకున్న కోరిక నెరవేరుస్తామని పిల్లలు కూడా చక్కగా చదువుకొని, ఇద్దరు పిల్లలు అమెరికా వెళ్ళారు, ఇంకో మనవరాలు కూడా చక్కగా చదువుతుంది, ఆమె కూడా వెళ్ళాలని కోరుకుంటున్నా.
ఓకే.
ఇక్కడ భజన మండలానికి వస్తుంటాము, ఓంకారానికి. ఇక ఈ మధ్య రావట్లేదు, తర్వాతకు వచ్చేదాన్ని కానీ కొంచెం హెల్త్ బాగాలేదు. ఇక సాయి గాయత్రి చేస్తాం, భజనలకి ఇట్లా ఎక్కడన్నా ఉన్నా కూడా పాల్గొంటాం, వెళ్తాం. కొండపల్లి ఇట్లా అట్లా ఎక్కడ ఉన్నా కూడా ఎక్కడికంటే అక్కడ పోయి సాయం చేసి వస్తాము. ఇక అంతా స్వామిని మాత్రం ఎన్నాళ్ళున్నా ఆయన స్వామి పాదాలు నేనైతే ఏడవను, ఆయన నమ్ముకున్నా. కానీ ఏదైనా నమ్ముకొని ఏదైనా మనం కావాలనుకునేప్పుడు మాత్రం స్వామి చక్కగా ఒకసారి సూర్యకాంతంలో కనపడ్డాడు, ఒకసారి అమ్మవారి ముందట కనపడ్డాడు. ఇక షిరిడి సాయి సత్యసాయి మాత్రం తప్పనిసరిగా కనపడతాడు. ఒక్కొక్కసారి ఒళ్ళు నిండుకునేట్టు కూడా అవుతుంటుంది నాకు. కానీ స్వామి సేవ అయితే ఎప్పటికైతే నేను ఎడవను, అంత మంచిగా జరుగుతుంది.
మీరు స్వామికి అసలు ఎప్పుడు గుర్తించారండి? మీకు ఎట్లా పరిచయం చేశారు? ఎవరు?
స్వామి ఫస్ట్లో మన ఊరు నుంచి జక్కేపల్లి నుంచి ఒక ఐదుగురు వెళ్ళారు.
ఓకే.
ఫస్ట్ ఏమైందంటే కొండపల్లి నుంచి వెంకన్న స్వామి గారు అని ఈ మా ఊళ్ళో ఒక ఆయన మోహన్ భాస్కర్ రావు అని ఉండే.
హ్మ్. హ్మ్. ఓకే.
భాస్కర్ రావు అప్పుడు ఊళ్ళో ఎవరు చేయట్లే.
హ్మ్.
చేయకపోతే ఆయన ఎందుకో అఖండ జ్యోతిని తీసుకొని వచ్చి మీరు అందరూ గడప గడపకి నీళ్ళు పోస్తే ప్రసాదాలు ఇస్తారు, మీరు నీళ్ళు పోసి చెయ్యండి అని చెప్పారు.
హ్మ్.
అట్లా చేసినాం. చేసిన తర్వాత షిరిడికి అది గుర్తులేదండి, చాలా అవుతుంది, 20 ఏళ్ళ పైనే అవుతుంది అది.
హ్మ్. ఎన్ని సంవత్సరాల కిందమ్మా అది? ఓకే.
20 ఏళ్ళ పైనే అవుతుంది.
ఇక ఆ తర్వాత మళ్ళీ మేము షిరిడి వెళ్ళొచ్చాము.
హ్మ్.
షిరిడి వెళ్ళొచ్చినాక ఫస్ట్ మన ఇంట్లోనే భజన పెట్టాం.
హ్మ్.
భజన పెట్టి అందరినీ పిలిస్తే వచ్చారు.
హ్మ్.
ఇక ఆ తర్వాత కూడా ఇక్కడ కూడా ఈ సత్యసాయిని పాల్గొన్నారు. ఇక ఈ కొండపల్లి కానించే పాల్గొన్నారు. ఇక కొన్నారు.
హ్మ్.
కానీ ఒక సంవత్సరం ఒక ఐదుగురు వెళ్ళారు. ఆ తర్వాత నెక్స్ట్ సంవత్సరం నుంచి గోపయ్య మేము అందరం వెళ్తూనే ఉన్నాం.
ఎక్కడికెళ్ళారమ్మా ఐదుగురు?
పుట్టపర్తి వెళ్ళారు, సేవకి వెళ్ళారు.
సేవకా? ఓకే.
ఫస్ట్ వెళ్ళటం మాత్రం ఒక గొల్లాల ఆయనను గోపయ్య అని ఇంకెవరో వెళ్ళారు, సరిగ్గా గుర్తులేదు నాకు.
హ్మ్. హ్మ్.
ఒక ఐదుగురు వెళ్ళారు అప్పుడు. నెక్స్ట్ సంవత్సరం పాపం వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, పెద్ద మనుషులు అయ్యారు, రాలేకపోయారు. ఆ తర్వాత నుంచి నెక్స్ట్ సంవత్సరం నుంచి వెళ్తున్నాడు. గోపయ్య గుర్తే ఉంటుంది అది ఏ సంవత్సరం అయింది అనేది, ఫస్ట్ నుంచి వెళ్ళేది.
ఓకే. హ్మ్.
వెళ్తున్నాడు. మధ్యలో కొంచెం వెళ్ళలేకపోయినారు. ఒక 2 సంవత్సరాలు మాత్రం స్వామి సేవ చేయలేదు. తర్వాతకి వెళ్తూనే ఉన్నాయి. ఇక ప్రతి యాత్ర ఇప్పుడు కానీ పుట్టిన సేవకు తప్పనిసరిగా వెళ్తున్నాం.
హ్మ్.
ఇక
మీరు ఎన్ని సంవత్సరాలు ఎళ్లారండి పుట్టపర్తి సేవకి?
వెళ్తున్నాండి. మరి ఫస్ట్ నుంచి ఏ సంవత్సరం అనేది సరిగ్గా గుర్తులేదు నాకు.
ఆ! ఓకే.
వెళ్తూనే ఉన్నా. అసలు అయితే దాదాపు 18, 19 సంవత్సరాలు అయితేనే ఉంది,
ఆ! హ్మ్.
వెళ్తూనే ఉన్నాం.
ఓకే.
ఇక తర్వాత తర్వాత జనం వచ్చారు. కానీ ఫస్ట్ గోపయ్య మేమే వెళ్ళాం.
హ్మ్.
కానీ మధ్యలో ఒక 2 సంవత్సరాలే వెళ్ళలేకపోయినా వెళ్ళలేదు.
హ్మ్.
ఇక ఇక్కడ ఏదో ఇబ్బందులుండి వెళ్ళలేకపోయినా అంతే.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ వెళ్తూనే ఉన్నాం. ఇంకా ప్రతి సంవత్సరం వెళ్తూనే ఉన్నాం. మంచిగానే జరుగుతుంది. మేము పోయినంత లోపలేదు మాకేం ఇబ్బందులు లేవు. అక్కడ కానీ ఇక్కడ కానీ సౌకర్యంగా మంచిగా వెళ్తున్నాం వస్తున్నాం.
హ్మ్. సంవత్సరంలో ఎన్ని సార్లు వెళ్తారు?
స్వామి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆరోగ్యం ప్రకారంగా చేసుకుంటున్నాం. ఆ స్వామి ఇచ్చాడు, వెళ్తూనే ఉన్నాం. ఇక
హ్మ్.
సాయిరామ్.
సంవత్సరానికి ఎన్ని సార్లు వెళ్తారండి పుట్టపర్తి సేవకి?
సంవత్సరానికి ప్రతి యాత్ర ఎప్పుడు వెళ్ళాము.
హ్మ్. ఓకే.
పుట్టిన సేవకైతే కంపల్సరీ వెళ్తున్నామండి.
హ్మ్.
ఇక ప్రతి యాత్రలు అంటే మధ్య మధ్యలో వెళ్ళాము.
సేవల్లో గాని ఏదన్నా అనుభవాలుంటే చెప్పండి స్వామి.
స్వామి ఫస్ట్ సారి పోయినప్పుడు మాత్రం అప్పుడు అసలు వాస్తవానికైతే మాకు ఏమీ తెలియదండి.
హ్మ్.
అయితే ఫస్ట్ ఎక్కడ పడ్డది మాకు?
హ్మ్.
హాస్పిటల్లో, సూపర్ హాస్పిటల్లో పడ్డది.
హ్మ్.
అప్పుడు ఎవరు సువర్ణ మేడం మాకు,
ఓకే. ఓకే.
సుశీల మేడం అని భద్రాచలమో కొత్తగూడెం ఉన్నది, సంధ్య మేడం వాళ్ళు ఉన్నారు.
ఓకే. హ్మ్.
తీసుకుపోయి ఫస్ట్ ఫస్ట్ మేము ముగ్గురం పోయాము. మా వదిన వచ్చింది, ఒక ఆమె లక్ష్మి అన్న ఆమె వచ్చింది, కానీ ఆమె ఈ మధ్యలో మరణించింది.
హ్మ్.
మేము ముగ్గురం వెళ్ళాము. కానీ వాస్తవానికి అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వచ్చాము, ఆ మందిరం ఎటుంది కూడా మాకు తెలియదు.
హ్మ్.
కానీ ముగ్గురు తీసుకొచ్చిన అక్కడ వదిలేసిండు గోపయ్య మమ్మల్ని. వీళ్ళు భయపడుతారు. ఇక నేనేమంటున్నా, ఏం కాదు అంతా స్వామి చూసుకుంటాడు, ఎక్కడున్నా మన చేతను సేవదారు బిల్డింగ్లోకి చేరినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేరినాం కానీ మళ్ళీ ముగ్గురు ఒక చోట చేరలే, ముగ్గురు 3 గదులు అయిపోయినాం.
ఓకే. హ్మ్.
అయిపోయినాక ఏంటి స్వామి మేము కొత్తగా వచ్చినాము, ముగ్గురు మూడు అయిపోయారు, వాళ్ళు ఎక్కడ బాధపడుతుర్రు, నేను ఇక్కడ బాధపడుతున్నా ఏంటంటే, ఏంటి బంగారు నీకేం లేదని షిరిడి సాయి సత్యసాయి మాత్రం సాక్షాత్తుగా కనపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఇక తెల్లారి పొద్దున్నే ముగ్గురం కలుసుకున్నాం.
హ్మ్.
ఇంకా
ఓకే. స్వామివారి దర్శనం చేసుకున్నారా అప్పుడు?
స్వామివారి దర్శనం చేసుకోలేదు, తెల్లారి చేసుకుంటాం. ఇంకా అది డ్యూటీ దిగి వచ్చి నైట్ పండుకున్నాం ఇంకా సేవాదారు బిల్డింగ్లో.
ఇలా ఓకే. హ్మ్. హ్మ్.
ఇక తెల్లారి పొద్దున్నే దర్శనం చేసుకొని మళ్ళీ ట్రైన్కి వచ్చేసినాం. ఇంకా
ఇంకా మీ అనుభవాలు చెప్పండి ఇంకా ఏమన్నుంటే.
హ్మ్.
అనుభవాలు అయితే స్వామి వల్ల అయితే మాకు ఎలాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు, అంతా మంచిగా జరిగింది.
హ్మ్.
మంచిగానే ఉన్నాం, స్వామిని నమ్ముకున్నాం. ఎప్పటికైనా జన్మ జన్మలకు ఆ స్వామిని అయితే మేము వదలము, స్వామిని నమ్ముకున్నాం.
హ్మ్. హ్మ్.
ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు ఆయనే ఉండు, ఆయనే చూసుకుంటాడు.
ఓకే.
ఆయన అయితే నమ్ముకున్నాం. ఇక
హ్మ్. ఇప్పుడు మీ కొత్త మందిరం కడుతున్నారు కదా! ఎట్లుంది మీ ఫీలింగ్?
మంచిగా ఉందండి. కొత్త మందిరం అనుకోకుండా అయితేనే ఉంది మందిరం కూడా.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక కాకపోతే కొద్దిగా పనులు దానివల్ల ఇక ఆగుతుంటాయి ఇక కొన్ని డిస్టర్బెన్స్ కొంచెం.
హ్మ్.
ఇంకా రాబడి రావాలని కోరుకుంటున్నాం.
ఓకే.
రాబడి వస్తే అందరూ కొంచెం మందిరం కూడా ఇంకా మంచిగా కావాలనేది కోరుకుంటున్నాం. సాయి గాయత్రి చేస్తున్నాం రోజు.
హ్మ్.